కానిస్టేబుల్ నుండి చేత కాకుండా వన్ వాడితే ఆడ ఆపి నకరా ఏమో దొంగ దౌర్జన్యం చేస్తున్నామా, దౌర్జన్యం చేస్తున్నామా? కానిస్టేబుల్ కానిస్టేబుల్ లాగా ప్రవర్తించాలి.
ఎందుకు ఆపారు మిమ్మల్ని?
ఎందుకు ఆపినా? అదే అడుగుతున్నా నాకు, ఎందుకు ఆపినావు?
ఏడకపోతున్నా మీరు?
ఏడికన్నా పోతావు భయ్.
మీరు ఎక్కడికి పోతున్నారు సార్? ఫస్ట్ మీరు ఎక్కడికి పోతున్నారు సార్?
కుంకుమార్చన చేయడం తప్ప, కుంకుమార్చన చేయడం తప్ప ఈ గవర్నమెంట్ ఈ ల్యాండ్ ఆర్డర్ వీళ్ళు ఎక్కడ పోతే హక్కు నిదానం చేయడం ఇలా.
ఎప్పుడు పెడుతున్నావు? ఎప్పుడు తల పెడుతున్నావు? ఏమంటున్నారు ఏమంటున్నారు? మీతో పాటు ఇంకెవరైనా వస్తున్నారా?
ఏం కుంకుమార్చన చేస్తే తప్పేముంది నాకు?
ఇంకెవరైనా వచ్చే వాళ్ళు ఉన్నారా? ఇంకెవరైనా వచ్చే వాళ్ళు ఉన్నారా?
ఆ మస్తు మంది వస్తారా బా, మస్తు మంది వస్తారు, హిందువులు అన్న వస్తారు. పోలీసులకు హెచ్చరిస్తున్నాయా? మీరు సర్కల్ ఉన్నది, ఎస్ఐలు ఉన్నది, మేము పట్టుకున్న దౌర్జన్యం ఇదేనా? ఏ మీ కానిస్టేబుల్ చెప్పు సార్, చేయలేపుతాడని ఆడు కూర్చున్నావు, చేయలేపుతాడు, చేయలేపని ఎవరు చెప్పిండు ఆయనకు? చేయలేపని ఎవరు చెప్పు? ఈ ప్రభుత్వానికి ముస్లింల తప్ప ముస్లింల తప్ప హిందువుల మీద ఒక్క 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 నిఖితమైన జ్ఞానం లేదు. పూజ చేయనీకి వస్తే కూడా అరెస్ట్ చేయడం ఎక్కడ అన్యాయం? పూజ చేయనీకే మా హిందూ సంఘాలు, బజరంగాలు, హిందూ వాహిని, ఆర్ఎస్ఎస్, బీజేపీ వాళ్ళు అతి దౌర్జన్యంగా అరెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు అరెస్ట్ చేసి పోలీసులు కొట్టడం జరిగి వీళ్ళు అరెస్ట్ చేస్తే దమ్ముంటే ఇంటికి వచ్చి అరెస్ట్ చేయాలి. పోలీసులు చేయలే పెట్టడం ఇది ఎక్కడ న్యాయం చెప్పండి? మీడియా మీడియాకు సూటి ఆడుతున్నా. ఇదే ఇలా దమ్ముంటే నమాజ్లను ఆపాలి. ఇదే ఇలా దమ్ముంటే ఇదే ఇలా దమ్ముంటే ఏదైతే ఏదైతే మస్జిద్ ఉందో అది ఆపాలి. ఇక్కడ చూడండి పోలీసులు ఎట్లా కొడుతున్నారు. ఇదేనా న్యాయం? సిగ్గు శరం లేని ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. బిడ్డ పెద్దమ్మ గుడి కట్టి చూపిస్తాం. ఇవాళ కానీ కుంకుమార్చన అడ్డుకున్నారు. రేపు గుడి కట్టినప్పుడు మేము ఎంతో చూపిస్తాం తప్పకుండా.
బొట్టు పెట్టుకుంటే అరెస్ట్ చేస్తారు. అమ్మ అర్థం కాదు, ఇదేంది?
ఇవాళ గుడి గుడి కుంకుమార్చన చేయడానికి వస్తే మేము ఖచ్చితంగా గుడి కట్టించి చూపిస్తాము, మేమెంతో చూపిస్తాము.
కామన్ పీపుల్ అరెస్ట్ చేయడం ఇదేంది అర్థం కాదు. పోలీస్ స్టేషన్ తీసుకపోతున్నారు, అర్థమైతలేదు. మేము ఏడుకొచ్చినాము.
అంబేద్కర్ నాన్న పేరు, స్టేట్ వైస్ ప్రెసిడెంట్ బీజేపీ.
భయ్యా ఇటు చెప్పండి.
ఈ ప్రభుత్వానికి సిగ్గు లేదు.
డోర్ ఎక్కు నువ్వు ముందు, డోర్ the Ramesh door the.
పోలీసులు కొడుతున్నారు.
ఇది నడుస్తుందని మీరు నడిపిస్తున్నారు. మాది వచ్చినప్పుడు మేము ఏందో చూపిస్తాం. సర్కిల్ మీ కానిస్టేబుల్ మా మీద చేయి చేసుకుర్రు, మేము ఏందో చూపిస్తాం. యాది పెట్టుకొని మేము హిందూ సంఘాలు అందరం ఈ సర్కిల్ కు చెప్తున్నా, ఈ సర్కిల్ బంజారా సర్కిల్ చాలా ఎక్కువ చేస్తుండు. ఇదే కానిస్టేబుల్ మా మీద కొడుతురు. అరే మీ గుర్తు ఉంటే మసీద్ల కాడి ఓండ్రా బాబు, మీ గుర్తు ఉంటే మీరు మసీద్ల కాడ, నమాజ్ల కాడ, రంజాన్ టైంలో ఓండ్రా, గోరక్ష కాడ ఓండి. మా మీద సిగ్గు శరం లేని ప్రభుత్వం.
నేను బొట్టి కోసం పోవాలండి. మీరు ఆగండి, నేను ఎక్కుతా, ఆగండి. నేను ఎక్కుతా, ఆగండి. ఇది ఏంటి అసలు? ఆ, ఇదేం గవర్నమెంట్ ఏంటది? ఆ, ఏం- ఎందుకు ఎందుకు ఇట్లా ప్రొటెస్ట్? ఆ. రేవంత్ రెడ్డి హిందూ కాదా? రేవంత్ రెడ్డి
మేడం, ఒక్కసారి జరగండి మేడం. మమ్మల్ని కూడా
ఈ రోజు ఇళ్ళల్లో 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 అందరినీ
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.